అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనేక పథకాలను తీసుకుంటూ ఇంకా పథకాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో విడుదల చేసేటువంటి పథకాలకు సంబంధించిన తాజా సమాచారాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ ఫిబ్రవరి నెలలో మనకు మూడు రకాల పథకాలను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఏ తేదీన ఏ పథకం విడుదల కాబోతుంది, ఏ పథకానికి ఎవరు అర్హులు, ఈ పథకాలకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ పథకాల ద్వారా ఒక్కొక్కరికి ఎంత డబ్బులు వస్తాయి, ఒక పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు వస్తాయి, మరొక పథకం ద్వారా ఆరు వేల రూపాయలు వస్తాయి, మరొక పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా పెండింగ్ పథకాలకు సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెల పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ యొక్క వీడియోను చూసి వాళ్ళు కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మన కూటమి ప్రభుత్వం అనేక రకాల పథకాలను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. అంటే మనకు ప్రతి నెల కూడా ఏదో ఒక పథకం అయితే విడుదలవుతూ ఉంటుంది. మరి ఈ ప్రతి నెల కూడా విడుదలయ్యేటువంటి పథకాలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లుగా ఈ యొక్క మనకు ఈ ఫిబ్రవరి నెలలో కూడా మనకు సూపర్ సిక్స్ పథకాల్లో ఉన్నటువంటి కొన్ని పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి ఆ పథకాలకు సంబంధించిన విధి విధానాలు ఇవన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో కొన్ని పథకాలను ఇప్పటికే అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కానీ, మహిళలందరికీ కూడా ఉచిత మూడు గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం అనే పథకం కానీ, అంటే అమ్మఒడి పథకం కానీ, అలాగే రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ కానీ, ఇట్లా కొన్ని రకాల పథకాలను అయితే వాహనమిత్ర కానీ ఆటో సోదరులందరికీ కూడా ఇట్లా కొన్ని పథకాలను ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేసింది. తాజాగా మరికొన్ని పథకాలను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మనకు ఈ పథకాల ద్వారా మరింత లబ్ధిని చేకూర్చాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకాలకు సంబంధించి అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం మనకు ఫిబ్రవరి ఒకటో తారీఖున మొట్టమొదటిగా ఒక పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. మరి ఫిబ్రవరి ఒకటో తారీఖున అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో, అంటే వారి భర్తకు పింఛను వస్తుండి భర్త కనుక ప్రాబ్లం అయిపోయి ఉంటే ఆ భర్త పింఛనుకు భార్య అప్లై కనుక చేసుకుని ఉంటే ఆ వాళ్లకు స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి ఈ జనవరి నెలలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా స్పౌస్ పింఛన్ కింద ఒక్కో మహిళకు కూడా నాలుగు వేల రూపాయలను ఈ ఫిబ్రవరి ఒకటో తారీఖున అంటే ఈ నెల ముప్పై ఒకటినే పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ పథకానికి పెన్షన్కు సంబంధించి ఫుల్ వీడియో మరొక వీడియో అంటే కేవలం దీని గురించే నేను గత వీడియో చేశాను. ఆ వీడియో కూడా ఎవరైనా చూడకుండా ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ప్రతి పథకానికి సంబంధించిన వీడియో అనేది మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మనది ఇప్పటి ఛానల్ కాదు, కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీకు నేను ప్రభుత్వ పథకాల నుంచి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉన్నాను కాబట్టి మీరు వివరాలన్నీ తెలుసుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకాలని అంటే ఈ యొక్క పెన్షన్ రూపంలో స్పౌస్ పింఛన్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలు ఎవరైతే మనకు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి రెడీగా ఉండండి, లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయంలో ఈ స్పౌస్ పింఛన్ మంజూరైనటువంటి వారి జాబితా ఉంది. మీరు అప్లై చేసుకున్నప్పుడు మీ గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకుని ఉంటే మాత్రమే ఈ నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంది కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అప్లై చేసుకున్న వాళ్ళకి ఇక్కడ నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే మొట్టమొదటిగా వీరికి ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతోంది. ఇక ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇవ్వాల్సినటువంటి స్పౌస్ పింఛన్ను ముప్పై ఒకటో తారీఖుని జనవరి ముప్పై ఒకటిని పంపిణీ చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మొట్టమొదటిగా ఫిబ్రవరి నెలకు సంబంధించి ఈ పథకాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఈ పథకం ద్వారా నాలుగు వేల రూపాయలను కూడా పంపిణీ కూడా చేస్తున్నారు. అంటే దరఖాస్తులు స్వీకరించేది, తర్వాత అర్హులను ఎంపిక చేసేది అట్లా కాకుండా వెంటనే మనకు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభిస్తుంది. మీకు ఎటువంటి కంగారు లేదు, మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఒకటో తారీఖు కంటే ముందే, ఒకరోజు ముందే డబ్బులను అయితే తీసుకోండి. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక పథకాన్ని అయితే విడుదల చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ మూడు విడతల్లో కూడా ఇప్పటికే రెండు విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేసింది. మరి తాజాగా ఇప్పుడు మూడో విడత డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ ఫిబ్రవరి నెల పదమూడు లేదా పన్నెండో తారీఖున మనకు ప్రధాని మోదీ గారు ముందుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తారు. ఆ తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మూడో విడత నాలుగు వేల రూపాయలు అయితే విడుదలవుతుందన్నమాట. మరి ఈ రెండు పథకాలకు సంబంధించి మరొకసారి రైతుల ఖాతాల్లో కంటే ఇప్పటికే నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మన కూటమి ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా రెండు విడతల డబ్బులను ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేసింది. ఇక మూడో విడత కింద మనకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి రెడీగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలనైతే తీసుకోండి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనేది, అలాగే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన ఫుల్ వీడియో అనేది ఆల్రెడీ సపరేట్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది. ఒకసారి ఆ వీడియోను కూడా చూసి మీరు మరిన్ని వివరాలు తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకుని, పేరు ఉంటే కనుక ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకున్నామా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకున్నామా లేదా అనేది చెక్ చేసుకుని మీరు ఈ పథకం ద్వారా కూడా లబ్ధి పొందొచ్చు అనమాట. మరి రెండవ పథకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై ఆరున్నర లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలను మన కూటమి ప్రభుత్వం విడుదల చేయబోతోంది. సిద్ధంగా ఉండండి. కొత్త వారు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం వచ్చింది. ఎవరైనా సరే కొత్తగా మ్యూటేషన్లు చేయించుకున్న వారు కానీ, అలాగే భూ యజమానులు ఎవరైనా లేకుండా ఉంటే వారి స్థానంలో వారి పిల్లలు కానీ, మరే ఇతర వాళ్ళు కానీ, అలాగే మరే ఇతర ప్రాబ్లమ్స్ వల్ల గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఈ పథకానికి అప్లై చేసుకోలేకపోయినటువంటి వారు కానీ కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి అప్లై చేసుకోండి. మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు దరఖాస్తు పెట్టుకుంటే మీకు ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఇక మూడో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకు ఈ యొక్క ఏదైతే మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులను స్వీకరించబోతోంది. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ఒక్కో సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి పద్దెనిమిది వేల రూపాయలకు దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించేటువంటి ప్రక్రియను ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని, లేదా ఫిబ్రవరిలో జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ కేటాయించి మనకు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన బడ్జెట్ అనేది కేటాయించి తర్వాత ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను ప్రభుత్వం అయితే స్వీకరించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకుని ఉండాలి. ఇట్లా చేసుకుని ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా కూడా లబ్ధి పొందుతారు, లేకపోతే మీకు లబ్ధి పొందేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఈ పథకం ద్వారా కూడా ప్రభుత్వం మీకు డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. ఈ పథకం ద్వారా అన్ని కులాల మహిళలకు, గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి అందరికీ కూడా డబ్బులు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఈ పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా ఒక్కో సంవత్సరం గత ప్రభుత్వంలో ఇచ్చిన వైఎస్ఆర్ చేయూత మాదిరిగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి ద్వారా పద్దెనిమిది వేల రూపాయలనైతే మీకు అందించబోతున్నారు. మరి మొట్టమొదటిగా ఫిబ్రవరి ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల స్పౌస్ పింఛను, ఇక ఫిబ్రవరి పన్నెండు లేదా పదమూడో తారీఖున రెండో పథకంగా ప్రతి రైతుకు కూడా ఆరు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద. మరి ఫిబ్రవరి నెల చివరి వారంలో మనకు మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ, ఈ మూడు కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రెడీగా ఉండండి, అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ముందుకెళ్ళండి. మరిన్ని పథకాల సమాచారాన్ని తెలుసుకుని లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను నొక్కడం మర్చిపోవద్దు.